హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయేది ఆ ఏముందలే రూపాయి అనుకుంటాం మనం. ఎక్కడికైనా ఊర్లో వెళ్ళేటప్పుడు కానీ, ఏదన్నా బ్యాంక్కి వెళ్ళినప్పుడు కానీ, పెట్రోల్ బంకులకు వెళ్ళినప్పుడు కానీ మనం ఏం చేస్తాం? ఒక రూపాయి తక్కువ ఉందంటే వాళ్ళని అడగలేము, మనం తీసుకోలేము. వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోరు, మనం కూడా దాన్ని అలా అప్పుడే మనం ఆలోచించుకోవాలి. ఒక రూపాయి ఏముందని వదిలేస్తాం. కానీ ఇలాగా ప్రపంచంలో ఎంతమంది ఎన్ని రూపాయలు వదిలేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆ బ్యాంకుల్లో మీకు ఒక్కసారి ఏదన్నా కట్ అయిందంటే అది తిరిగి రావడం ఎవరి వల్ల కాదు. మీరు అడిగితే మేము చూస్తామండి, ఎవరు తీసుకున్నారో ఏంటో చెక్ చేస్తామంటారు తప్ప మీకు ఒక్కసారి పోయిన డబ్బులు మాత్రం వెనక్కి రావు. నేను ఇది ఎందుకు మాట చెప్తున్నానంటే అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి చాలా బ్యాంకుల్లో కానీ నేను చాలా చోట్ల చూశాను, ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఏముందిలే ఒక రూపాయి ఉంది, ఓ 10 రూపాయలు ఏముందిలే అనుకుంటాం. కానీ మీరు ఇక్కడ ఆలోచించుకోవాలి, ఎందుకు కట్ అవుతుంది, అసలు దేనికి కట్ అవుతుంది. మీరు ఎనీ బ్యాంక్ ఏదైనా చూసుకోండి, ఒక ఈఎంఐ మనం తీసుకున్నప్పుడు ఒక నెలలో ఒక రోజు లేట్ అయితే మీకు ఎన్ని ఫోన్లు వస్తాయి ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకోండి ఒకసారి మీరైనా సరే, ఎన్ని ఫోన్లు వస్తాయి? ఈ ఈఎంఐ ఎందుకు కట్టలేదండి, దేనికి కట్టలేదు, ఏంటి ప్రాబ్లం, సరే రేపు కట్టేయండి అంటారు. ఆ రేపు కట్టే బదులు ఏదో డబ్బులు అంటే ముందు రోజే కట్టేస్తాం కదా. అందుకని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు తగ్గ డబ్బులే పట్టుకెళ్ళాలి. మనం ఏమనుకుంటాం, ఆ రూపాయిది ఏముందిలే, ఆ 10 రూపాయలు ఏముందిలే, అలాగా ప్రతి మనిషికి ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే ఇలా డబ్బులు వదిలేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా మనం ఎవరికైతే మనం వదిలేస్తున్నాం అలాగే మళ్ళా చాలామంది సామాన్యులు కూడా వదిలేస్తుంటారు. ప్రతి ఒక్కరికి లక్షల్లో కాదు, వేలలో కాదు, కోట్లలో మిగిలిపోతుంది డబ్బులు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఆ ఏముందిలే రూపాయి అనుకుంటాం, ఇది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.